హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. దసరా వచ్చిందంటేనే పిండి వంటలు కదండి. పిండి వంటలు చేస్తేనే మనకు దసరా పండగలు ఏదైనా వచ్చిందే ఆ ఫీల్ వస్తుందన్నమాట. ఈరోజు రెసిపీ వచ్చేసి గారెలండి. గోధుమ పిండితో చేస్తామన్నమాట. ఇది చాలా ఈజీ. చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఈ రెసిపీ చాలా ఈజీ అండి. మనకు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. బియ్యం పిండి అత్రాసాల్లాగా మనకు కష్టం ఉండదన్నమాట. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూద్దామండి. నేను ఒక చిన్న చెంబు నిండా వాటర్ తీసుకున్నానండి. ఈ చెంబుతో తీసుకున్నాను అనమాట. నేను ముక్కాలు కిలో అంటే హాఫ్ కిలోకి కొంచెం ఎక్కువ వేసాను అనమాట. బెల్లం వేసాను. బెల్లం మెత్తగా దంచి పక్కన పెట్టుకున్నాను అనమాట. పొయ్యి పైన ఒక చెంబు వాటర్ పోసి తర్వాత బెల్లం వేసి ఇలాగా తిప్పుతూ ఉన్నానండి. బెల్లం అంతా కరగాలన్నమాట. ఇది ఆర్గానిక్ బెల్లం అండి. మనకు శివగారు అప్పుడు కోళ్ళతో పాటు పంపించారనమాట. బెల్లం తయారు చేసే చోటుకి వెళ్ళి తీసుకొని వచ్చారు. ఇలా అందుకని ఇది కలర్ కొంచెము బ్లాక్గా ఉంటు ఉందన్నమాట. ఇలాగ తిప్పుతూ ఉండాలి. నేను ఒక హాఫ్ స్పూను ఇలాచి పౌడర్ వేశాను దీంట్లోనే, పాకంలోనే. ఈ పాకం మనకు తీగ పాకం అవసరం లేదండి. జస్ట్ మనకు రెండు వేలకి త తగిలితే చాలన్నమాట. అంటే కొంచెం బంక బంకగా అవుతే ఇంకా అయినట్లే. నేను ఇక్కడ వచ్చేసి ఆశీర్వాద్ గోధుమ పిండి వేస్తున్నానండి. పిండి ఉంట కట్టుకోకోకుండా తిప్పుతూ ఉండాలన్నమాట. ఇలాగ మా తమ్ముడు పట్టుకుంటే నేను తిప్పుతున్నా, మా పాప పిండి వేస్తూ ఉంది. మనం ఒకవేళ గోధుమ పిండి బయటకు కొనుక్కోకుండా మనమే ఓన్గా చేసుకోవాలనుకుంటే మనం మామూలు గోధుమలు కూడా పిండి ఆడించుకొని వేసుకోవచ్చండి. నాకైతే ఒక కిలోకి కొద్దిగా మిగిలిందండి పిండి, సరిపోయిందనమాట. ఇలాగ రావాలండి పిండి. మనకు చిన్న చిన్న ఉంటలు లేకుండా తిప్పుకోవాలండి బాగా. మాకైతే పిండి చాలా బాగా వచ్చిందనమాట. మనం ఆంజనేయ స్వామికి కూడా అప్పాలని చేసి పెడతాం కదండి, అదే అనమాట. మగవారైతే బాగా గట్టిగా తిప్పుతారండి, అందుకని నేను మా తమ్ముడిని పిలుచుకున్నా అనమాట. వీటిని ఇలాగా గసగసాలల్లో డిప్ చేసి పిండిని ఇలా ప్రెస్ చేసుకోవాలండి. కవర్ పైన వేసి కొద్దిగా ఆయిల్ పట్టించి మనం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. వీటికి నువ్వులు వాడము, గసగసాలే వాడతాము. బియ్యం పిండికి అయితే నువ్వులు వేస్తామండి. నేను అంతకు ముందు రోజే నిప్పట్లు చేశాను అనమాట. సో అదే ఆయిల్లోనే వేసాను, అందుకు కొంచెం కలరు మారిందనమాట. హాట్ చేశాక స్వీట్ కూడా చేయాలి కదండి, అందుకని ఇవి చేసాను అనమాట. ఇదైతే నాకు చాలా ఈజీ. కేదారీశ్వర నోములకి కూడా వేస్తారండి. మా ఇంట్లో గౌరమ్మలా కొలుస్తామన్నమాట. ఈ పిండి తయారు చేసిండే రోజు చాలా నిష్టగా తయారు చేస్తాము. అమ్మ అయితే శుక్రవారము నా పట్టేసి సండే నైట్ చేస్తామండి. సోమవారం నోములు ఉంటాయన్నమాట మాకు నవంబరు కార్తీక మాసంలో. నేను కూడా పిండి పట్టాక పక్కన పెట్టాను. నేను ఈవినింగ్ పాకం పట్టానండి. పాకం పట్టినప్పుడు మనం ఏ ఏ దా ఏ గిన్నెకైతే తీసుకుంటామో ఆ గిన్నెకి చుట్టూరా క్లాత్ చుట్టేసి పక్కన పెట్టాలన్నమాట. నెక్స్ట్ డే చేసుకోవచ్చా అండి. మనం గసగసాలు వేస్తే ఇలాగ ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. వీటికి షేపు సైజ్ అని ఏం లేదండి, మన ఇష్టము. మార్నింగ్ ఇలాగా నిప్పట్లు చేశానండి. ఓకే అండి, బాయ్ అండి.